Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అక్టోబర్ 23, 24, 25 తేదీలలో భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని, రేపటికి మరో అల్పపీడనం కూడా ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో చాలా చోట్ల ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశం ఉందని, ఈరోజు ఉదయం నుండి కూడా మళ్ళీ కోస్తాంధ్రలో చాలా చోట్ల వర్షాలు నమోదవుతున్నాయని, వచ్చే 3 రోజులు కూడా కోస్తాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాలో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. నిన్న చెన్నై సమీపంలో వాయుగుండం తీరం దాటిందని, క్రమేపీ ఈ వాయుగుండం అటు అరేబియా సముద్రంలోకి వెళ్ళే అవకాశం ఉందని, ఈ వాయుగుండం ప్రభావంతో అక్టోబర్ 23, 24, 25 తేదీలలో కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఒక వాయుగుండం ముప్పు తప్పిందనుకుంటే రేపటికి అండమాన్ సమీపంలో మరొక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, అది కూడా మరింత బలపడి అక్టోబర్ 26 లేదా 27వ తేదీ నాటికి వాయుగుండంగా మారే అవకాశం ఉందని, ఆ వాయుగుండం కూడా దక్షిణ కోస్తాంధ్ర వైపే వచ్చే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ వర్షాల జోరు ఇప్పట్లో ఆగేనట్లేదని, వచ్చే వాయుగుండం ప్రభావంతో కూడా కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ముంచెత్తే అవకాశం ఉందని, 40 నుండి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు కూడా వీచే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో చాలా చోట్ల వరదలు కూడా వచ్చే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ వాయుగుండం ప్రభావంతో ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, కావలి, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని, దక్షిణ కోస్తాంధ్ర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలో కూడా చాలా చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు రాయలసీమ జిల్లాలో కూడా పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం ఈ జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర విషయానికి వస్తే ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ జిల్లాలో ఓ మోస్తరు నుండి అక్కడక్కడ మాత్రమే భారీ వర్షాలు ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే వచ్చే 3 రోజులు తెలంగాణలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, ఇటు మధ్య తెలంగాణ, తూర్పు తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల ఈ వర్షాలు ఉండే అవకాశం ఉందని, తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, మునుగు, కరీంనగర్, సిద్దిపేట, ఆదిలాబాద్, హైదరాబాద్లో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు వచ్చే 3 రోజులు ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాలకి మరొక అల్పపీడనం ముప్పు పొంచి ఉందని, రేపటికి అండమాన్ సమీపంలో మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, అది కూడా మరింత బలపడి వాయుగుండంగా మారే అవకాశం ఉందని, అక్టోబర్ 27వ తేదీ నాటికి దక్షిణ కోస్తాంధ్ర తీరానికి దగ్గరగా వచ్చే అవకాశం ఉందని, ఆ వాయుగుండం తుఫానుగా మారుతుందా లేదనేది మరొక 2 రోజుల్లో మరింత స్పష్టత వచ్చే అవకాశం ఉందని, వచ్చే వాయుగుండంతో కూడా కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే 3-4 రోజులు కూడా కోస్తాంధ్ర, తెలంగాణలో కాస్త ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని, నిన్న చెన్నై సమీపంలో వాయుగుండం తీరం దాటి అటు అరేబియా సముద్రంలోకి వెళ్ళినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఆ వాయుగుండం ప్రభావంతో మరొక 3 రోజుల పాటు కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో వర్షాలు పడే అవకాశం ఉందని, ఒక పక్క వాయుగుండం ముప్పు తప్పిందనుకుంటే రేపటికి బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం కూడా ఏర్పడే అవకాశం ఉందని, అది కూడా వాయుగుండంగా బలపడి కోస్తాంధ్ర దిశగా దూసుకొచ్చే అవకాశం ఉందని, దాని ప్రభావంతో కూడా మరొక వారం రోజుల పాటు కోస్తాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాలో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, ఈ వర్షాలు మరొక వారం రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో ఉండే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు మాత్రం వచ్చే తుఫాన్ పట్ల కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు.